శ్రీమాత్రే నమః. మాఘ పురాణం ఏడవ అధ్యాయం. సుశీలుడను బ్రాహ్మణ వృత్తాంతం. పూర్వం ద్వాపర యుగంలో గోదావరి తీరమునందు వేద వేదాంగాలు చదివిన సుశీలుడనే బ్రాహ్మణుడు కలవాడు. అతను వేద వేదాంగాలు చదివి దేశమంతా తిరుగుతూ ఒకసారి దారి తప్పి మహారణ్యంలోకి ప్రవేశించాడు. ఆ అరణ్యం సూర్యకాంతి కూడా ప్రసరించదు. దట్టమైన మామిడి, మద్ది, వెలగ, దేవదారు వంటి పెద్ద పెద్ద వృక్షాలతో దట్టమైన ముండ్ల పాదాలతో నిండి ఉంది. ఆ అరణ్యంలో భయంకరమైన క్రూర మృగాలు, అనేక రకరకాల విష సర్పాలు, రకరకాల పక్షులతో కూడి ఉంది. బ్రహ్మరాక్షసుని వృత్తాంతం. ఆ అరణ్యంలో చండ్ర చెట్టు ఆకారంలో ఒక భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. వాడు పాదాలు చండ్ర చెట్టుతో ఉండేవి. మిగిలిన శరీరమంతా రాక్షస ఆకారంతో ఉండేది. ఎర్రని కన్నుతో, పెద్ద నోరుతో భయంకరంగా ఉండే ఆ రాక్షసుడు పాదాలు చండ్ర చెట్టుతో ఉండేవడం వల్ల గాలి వీచినప్పుడల్లా ఆ చెట్టు ముళ్ళ వాడి కాళ్ళకు గుచ్చుకుని రక్తమాంసాలు బయటకు వచ్చేది. తిండి నీళ్లు లేక వాడు ఆ రక్తమాంసాలను తింటూ ఆ బాధకు కాసేపు స్పృహ తప్పుతూ, కాసేపు కళ్ళు తిరుగుతూ దుర్భరమైన పరిస్థితిలో ఉండేవాడు.
బ్రహ్మరాక్షసుని వివరాలు అడిగిన సుశీలుడు. మహా అరణ్యంలో దారి తప్పి తిరుగుతూ సుశీలుడు బ్రహ్మరాక్షసుని
చూసి భయపడిపోయి కొంతసేపటికి ధైర్యం తెచ్చుకుని వనమునందు గాని, నీటి యందు గాని, ఇంటి యందు గాని కలిగిన భయం శ్రీహరిని స్మరిస్తే పోవునని గుర్తుకొచ్చి మనసారా ఆ శ్రీహరిని ప్రార్థించాడు. అనంతరం ఆ రాక్షసుని వంక చూసి సుశీలుడు ధైర్యంతో, ఓ రాక్షస సాధువా, భయపడకుము. నీకు ఇంత బాధ కలగడానికి కారణమేమి? ఈ రాక్షస రూపం నీకెలా వచ్చింది? పూర్వజన్మలో నీవే పాపం చేశావు? ఆ విషయమంతా నాకు వివరంగా చెప్పు. నేను నీకు
సహాయం చేయగలనేమో చూద్దాం అన్న సుశీలుని మాటలకు ఆ రాక్షసుడు అతని వంక చూశాడు. సుశీలునికి తన దీనగాథ వివరించిన రాక్షసుడు. బ్రాహ్మణ దర్శనంతో రాక్షసునికి పూర్వజన్మ స్మృతి కలిగింది. అప్పుడు ఆ రాక్షసుడు సుశీలునితో, ఓ విప్రోత్తమా! నేడు నాకు నీ దర్శనం వల్ల పూర్వజన్మ వృత్తాంతం కలిగింది. నేను పూర్వం గోకర్ణకు సమీపంలో మధువ్రత అనే గ్రామానికి అధికారిగా ఉండేవాడిని. ఆ గ్రామంలో అందరూ బ్రాహ్మణులే. నేను కూడా బ్రాహ్మణుడినే. కానీ నేను ఏ రోజూ సంధ్యావందనం చేసి ఎరగను. ఆచారాలు పాటించలేదు. దైవారాధన విడిచి పెట్టలేదు. అధర్మ మార్గంలో నడుచుకుంటూ ఉండేవాడిని. ఎప్పుడూ అసత్యం పలుకుతూ గ్రామంలో బ్రాహ్మణులను
ధనాన్ని అపహరిస్తూ ఉండేవాడిని. హరికథలు జరిగిన చోట ఉండకుండా ఎప్పుడూ దుర్మార్గులతో ఉండే ఆ ప్రదేశానికి వెళ్ళి వారితో తిరుగుతూ ఉండేవాడిని. మంచి వారితో ఉండకుండా దుర్మార్గులతో సహవాసం చేసేవాడిని. నా జీవితంలో ఎవరికీ ఒక ఉపకారం కూడా చేసి ఎరగను.
నా
రాక్షసుడు. పాప కర్మల ఫలితంగా మరణించిన తర్వాత నేను యమలోకంలో చేరి 8 యుగాలు ఎన్నో కష్టాలు అనుభవించాను. చివరకు యమదూతలు నన్ను భూలోకంలో త్రోసివేయగా గాడిదలా, ఏనుగులా, కుక్కలా, పిల్లిలా, పందిలా, తోడేలులా ఇలా ఎన్నో జన్మలు ఎత్తి ఒక జన్మలో 10,000 సంవత్సరాల కష్టాలు అనుభవించి చివరకు ఈ రాక్షస రూపాన్ని పొందాను. నా పాదాలు ఈ చండ్ర చెట్టులో ఉండడం వల్ల ముళ్ళ బాధతో యమబాధలను అనుభవిస్తున్నాను అని ఆ రాక్షసుడు తన వృత్తాంతాన్ని సుశీలునికి వివరించాడు. రాక్షసునికి ముక్తి కలిగించాలని నిర్ణయించుకున్న సుశీలుడు. రాక్షసుని దీనగాథ విన్న తరువాత సుశీలుడు అతనితో రాక్షసా! నీకు గొప్ప కష్టం సంభవించినది. ఈ అరణ్యమునకు సమీపంలో ఏదైనా నదిగాని, చెరువుగాని ఉందా? ఉంటే ఆ నీటితో నీకు మోక్షం ప్రసాదిస్తాను అనగా రాక్షసుడు ఆ సమీపంలో నీరు లేదని అంటాడు. సుశీలుడు రాక్షసుని వంశక్రమం గురించి అడగగా ఆ రాక్షసుడు అయ్యా! నా వంశంలో నా పుత్రులు, మనవలు అందరూ నా పాప ఫలితాన్ని అనుభవిస్తున్నారు. వారిలో బాష్కలుడనే ఒకడు మాత్రం ఇప్పటివరకు అదే గ్రామంలో ఉన్నాడు. కాని వాని వల్ల నాకు ముక్తి ఎలా కలుగుతుందని ప్రశ్నించాడు. బ్రహ్మరాక్షసునికి ముక్తి మార్గం చెప్పిన సుశీలుడు. అప్పుడు సుశీలుడు రాక్షసుడితో దిగులు చెందకు. బాష్కలునితో నీ ముక్తి కలుగుతుంది. నేను వెంటనే నీ గ్రామం పోయి బాష్కలునితో నీవు తరింపు మార్గం చెబుతానని చెప్పి అరణ్యం నుంచి బయటపడి గోకర్ణకు చేరాడు. బాష్కలుని కలిసి తరుణోపాయం చెప్పిన సుశీలుడు. బ్రహ్మరాక్షసుని గ్రామానికి వెళ్ళిన సుశీలుడు అతని వంశానికి చెందిన బాష్కలుని కలిసి అరణ్యంలో తాను చూసిందంతా వివరంగా చెప్పాడు. అనంతరం సుశీలుడు బాష్కలునితో బాష్కలా! నీవు మాఘమాసంలో సూర్యోదయంలో నదీ స్నానం చేసి మీ పూర్వీకులకు తర్పణాలు విడుము. నీ వంశంలో ఒకడు బ్రహ్మరాక్షసుడు బాధలు పడుతున్నాడు. అతని పాప విముక్తి కోసం నీవు మాఘస్నానం చేస్తే అతను తరిస్తాడని చెప్పి సుశీలుడు తన దారిన వెళ్ళిపోయాడు. బాష్కలుని మాఘస్నానంతో ముక్తి పొందిన రాక్షసుడు. సుశీలుడు చెప్పినట్టుగా బాష్కలుడు మాఘమాసం రాగానే మాఘస్నానం చేసి పితృతర్పణాలు విడిచాడు. మాఘమాసమంతా బాష్కలుడు నియమనిష్టతో మాఘవ్రతాన్ని ఆచరించాడు.
తత్ఫలితంగా బ్రహ్మరాక్షసుడు ముక్తిని పొందాడు. చండ్ర చెట్టు నేలమీద పడిపోయింది. రాక్షసుడు తన రాక్షస రూపాన్ని విడిచి దివ్య శరీరం ధరించి స్వర్గలోకానికి చేరాను. శివుడు పార్వతికి ఈ కథను వివరించాడు. ఏడవ రోజు కథను ముగించాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.